Sri Varahi Tantra జ్యోతిష్యం పరిహారాలు.
శ్రీమాత్రే నమః. Sri Varahi Tantra పరిహారాలు ప్రేక్షకులకు స్వాగతం. సులభంగా అర్థమయ్యే రీతిలో ప్రతి సమస్యకు తగిన తంత్ర పరిహారం వివరంగా తెలుసుకోవాలి అనుకునేవారు Sri Varahi Tantra పరిహారాలు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మృగశిర నక్షత్రం వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు, ప్రస్తుత జన్మలో ఏమి అనుభవిస్తున్నారు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. ఎన్నో ఆసక్తికరమైన విషయాలు, ఊహించని మలుపులు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయండి. ఖచ్చితంగా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వ్యక్తి గత జన్మ కర్మల వలన ఈ జన్మలో ఈ నక్షత్రంలో పుట్టడం జరుగుతుంది. ఈ జాతకుల యొక్క గత జన్మ కర్మ ఫలితాలు నక్షత్రంలో పొందపరచబడి ఉంటాయి. మానవులు పునర్జన్మ ఎత్తినప్పుడు ఈ నక్షత్రాలలో భద్రపరచబడిన గత జన్మ కర్మ ఫలితాలు ఈ జన్మలో అమలవుతాయి. అయితే ముఖ్యంగా మీరు మృగశిర నక్షత్ర గత జన్మ లక్షణాలే కాకుండా 4 పాదాల అధిపతుల గత జన్మ కర్మ ఫలితాలు కూడా అనుభవిస్తారు. కనుక స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మృగశిర నక్షత్రంలో పుట్టిన కొందరికి కొన్ని విచిత్ర లక్షణాలు ఉంటాయి. మృగశిర నక్షత్రానికి కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ నక్షత్రాన్ని అన్వేషణ నక్షత్రం అని పిలుస్తారు. ఈ కారణంగా ఈ నక్షత్రంలో పుట్టిన వారు నిరంతరం ఏదో ఒక అంశాన్ని తెలుసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అందువల్ల ఈ నక్షత్ర జాతకులు నిరంతరం అశాంతి, చికాకు కలిగి ఉంటారు. సాధారణంగా ఈ నక్షత్రంలో పుట్టిన వారు ఆధ్యాత్మికత వైపు సులువుగా మళ్ళటం జరుగుతుంది. వీరిలో ఇంకొక విశేషం ఏంటంటే వీరు చాలా తొందరగా శృంగారపరంగా ప్రేరణకు గురి అవుతారు. తమ జీవిత కాలంలో ఏదో ఒక దశలో అపారమైన భోగాలను అనుభవిస్తారు. అయితే వీరు మానసికంగా దృఢంగా ఉంటారు. వీరికి ఓర్పు, సహనం కూడా అధికంగా ఉండి ప్రగతి కాముకులై ఉంటారు. శత్రువులను సైతం జయించగల అజాత శత్రువులు అవుతారు. యంత్రాలంటే మక్కువ చూపుతారు. మనోవిజ్ఞానానికి ఆకర్షితులై ఉంటారు. పట్టుదల అధికంగా ఉండి చేపట్టిన కార్యాలు పూర్తి చేయటంలో ధైర్యం కనబరుస్తారు. ఏ విషయాన్ని కూడా గుడ్డిగా నమ్మరు. ప్రతి దానిని తరచి తరచి చూస్తారు. వీరికి అతి జాగ్రత్త ఎక్కువ. ఇతరుల చేత ప్రేమించబడతారు. ప్రేమలో ఇతరులకు ఆదర్శంగా ఉంటారు. భవిష్యత్తు కోసం బాగా శ్రమిస్తారు. క్రియాశీలంగా చేపట్టిన కార్యక్రమాలను చురుకుగా పనిచేసి పూర్తి చేస్తారు. నిగ్రహంతో వ్యవహరించి జీవితాన్ని సుఖమయం చేసుకుంటారు. వీరికి జ్ఞాపక శక్తి ఎక్కువ.
గతంలో జరిగిన సంఘటనలు ఎన్ని రోజులైనా గుర్తుపెట్టుకుంటారు. గతాన్ని అత్యంత త్వరగా మర్చిపోరు. సాహసంతో కూడిన పనులు చేయటంలో ఆసక్తిని చూపుతారు. భౌతిక విషయాల పట్ల మిక్కిలి మక్కువ చూపుతారు. యాత్రికులకు మార్గనిర్దేశకులుగా రాణిస్తారు. అపాయాలను, ప్రమాదాలను ధైర్య సాహసాలతో ఎదుర్కొంటారు. అలాగే చంచలత్వం గలవారు. వీరు చేసే పనుల్లో కొంత ఆవేశం ఎక్కువగానూ ఉంటుంది. ఇతరుల మనసులోని భావాలను సులువుగా అర్థం చేసుకుంటారు. రహస్య విషయాలను గోప్యంగా ఉంచుతారు. వాస్తవిక జీవితంలో ఉంటారు. సైనికుల వలె కఠోర క్రమశిక్షణ కలిగి నిత్య జీవితంలో కూడా పట్టుదలతో వ్యవహరిస్తారు. అధికార ప్రాప్తి కోసం తీవ్రంగా ప్రయత్నిస్తారు. కుటుంబ బాధ్యతలను నెరవేర్చుతారు. ప్రేమ కోసం ఆరాటపడతారు. కళారంగాల పట్ల ఆసక్తి కలిగి ప్రవేశం కలిగి ఉంటారు. కలలు కంటారు. కలల సాకారం కోసం శ్రమిస్తారు. జ్ఞాన సముపార్జనలో విశేషంగా కృషి చేస్తారు. క్లిష్టమైన సమస్యలను కూడా సులభ రీతిలో పరిష్కరిస్తారు. జాతక చక్రంలో కుజుడు బలంగా ఉన్నప్పుడు జాతకులు లేదా జాతకురాలు చొరవ, సాహసం, పట్టుదల గల వ్యక్తులుగా ఉంటారు. కష్టాలను ఎదిరించి నిలబడగలిగే ధైర్యాన్ని అపరిమితంగా కలిగి ఉంటారు. వీరిలో మంచి ఓర్పు కూడా ఉంటుందని చెప్పక తప్పదు. అయితే కొన్ని జాతకాలలో ఈ జన్మలో కుజగ్రహం బలహీన స్థితిలో అంటే చెడు స్థితిలో ఉంటుంది. అలాంటి జాతకులు తొందరపాటుతనం, బుద్ధిహీనత వల్ల నష్టపోవటం జరుగుతుంది. వీరు విపరీతమైన శృంగారంలో పాల్గొని డబ్బుని, ఆరోగ్యాన్ని, ప్రతిష్టని పోగొట్టుకోవటం జరుగుతుంది. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా మృగశిర నక్షత్ర 4 పాదాల అధిపతుల గత జన్మ కర్మ తెలుసుకొని చివరిలో మృగశిర నక్షత్రం వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. మొదటి పాదానికి అధిపతి రవిగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం. ఆత్మకారకుడుగా చెప్పబడుతున్న రవిగ్రహం ఒక వ్యక్తి జాతకంలో బలమైన స్థితిలో ఉన్నట్లయితే ఆ వ్యక్తి బలమైన వ్యక్తిత్వాన్ని, మంచి ఆరోగ్యాన్ని, అదృష్టాన్ని కలిగి ఉంటారని గ్రహించాలి. శత్రువుల గురించి భయపడరు. గొప్ప లక్ష్యాలను సాధించగల సామర్థ్యం కలిగి ఉంటారు. దురదృష్టవశాత్తు కొన్ని జాతకాల్లో ఈ జన్మలో రవి బలహీన స్థితిలో అంటే శత్రుస్థానాల్లో ముఖ్యంగా శుక్రునికి సంబంధించిన తులారాశిలో ఉన్నప్పుడు ఈ జాతకులకు జీవితంలో చాలా కష్టాలు ఎదురవుతాయని చెప్పక తప్పదు. రవి బలహీనంగా ఉన్న జాతకులు దురహంకారులుగా, దురాశపరులుగా, అసూయపరులుగా, ఆత్మబలం లేనివారిగా ఉంటారని చెప్పవచ్చు.
ఇక రెండవ పాదానికి అధిపతి బుధగ్రహం వలన కలిగే గత జన్మ కర్మ వివరాలు తెలుసుకుందాం. బుధుడు మనిషి మేధస్సుకి అధిపతిగా ఉంటాడు. జాతకంలో బుధుడు మంచి స్థితిలో ఉన్నప్పుడు జాతకులు మేధావంతులుగా, తమ భావాలను ఇతరులకు చక్కగా చెప్పగల ఉపన్యాసకులుగా, రచయితలుగా ఉంటారు. మతపరమైన విశ్వాసాలను కలిగి ఉంటారు. మతపరమైన గ్రంథాలను చదవటంలో గొప్ప ఆసక్తి కలిగి ఉంటారు. మధురంగా మాట్లాడతారు. ఉన్నత స్థాయి సంతోషాన్ని అనుభవించే యోగ్యం కలవారు అవుతారు. కొన్ని జాతకాల్లో ఈ జన్మలో బుధగ్రహం బలహీన స్థితిలో ఉంటుంది. అలాంటి జాతకులు ఏ విషయాన్ని సరిగా అర్థం చేసుకోలేక తికమక పడుతూ ఉంటారు. వీరికి అర్థం లేని గర్వం ఉంటుంది. వీళ్ళు అనేక పొరపాటు నిర్ణయాలు చేసి జీవితంలో దెబ్బతినటం జరుగుతుంది. మూడవ పాదానికి అధిపతి శుక్రగ్రహం వలన కలిగే గత జన్మ కర్మ వివరాలు తెలుసుకుందాం. మూడవ పాదానికి అధిపతి శుక్రుడు. జాతక చక్రంలో శుక్రుడు బలంగా ఉన్న జాతకులు దానగుణాన్ని, మంచి రూపాన్ని, సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. తమ జీవితంలో కావలసినన్ని సుఖ సౌఖ్యాలను సమృద్ధిగా పొందుతారు. భౌతికమైన అన్ని సంపదలు వీళ్ళకి లభిస్తాయి. ఈ జన్మలో ఎవరితో అయినా సరే స్నేహ సంబంధం లేదా బంధుత్వం ఉన్నట్లయితే ఆ బంధుత్వం నుండి బయటపడటం ఈ జాతకులకు చాలా కష్టంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ జాతకులు బంధాల గురించి, బంధుత్వాల గురించి విపరీతంగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ జాతకులకు అనేక మంది స్నేహితులు, స్త్రీ పురుషులు ఉంటారు. తమకు కావలసిన సరైన బంధువు ఎవరు ఈ జాతకులు సరిగా నిర్ణయించుకోలేరు. కొన్ని జాతకాల్లో ఈ జన్మలో శుక్రుడు నీచ స్థితిలో ఉంటాడు. అలాంటి జాతకులు వ్యర్థమైన భోగాలకు తమ కాలాన్ని వృధా చేస్తూ తమ లక్ష్యాలను చేరుకోలేక పరాజితులుగా మిగిలిపోతారు. వీరిలో చాలా మందికి భగ్న ప్రేమికులు, విడాకులు, విషాదాలు ఎదురవుతాయి. కొంతమంది 2-3 సార్లు కన్నా ఎక్కువ సార్లు వివాహాలు చేసుకుంటారు. ఏ కారణంగా తమకి జీవిత భాగస్వామితో విభేదాలు వస్తున్నాయో తెలుసుకోవటం వీళ్ళకి సాధ్యం కాదు. నాలుగో పాదానికి అధిపతి కుజగ్రహం వలన కలిగే గత జన్మ కర్మ వివరాలు తెలుసుకుందాం. నాలుగో పాదానికి అధిపతి కుజుడు. విపరీతమైన శృంగార వ్యామోహాన్ని, ఇతరులకు హాని చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరికి తలపైన గాయాలు ఉంటాయి. మొరటుగా ప్రవర్తిస్తారు. స్వయం కృషి వల్ల ఉన్నత స్థితికి వస్తారు. జీవితాన్ని పూర్తిగా అనుభవిస్తారు. ధైర్య సాహసాలు ఎక్కువగానే ఉంటాయి. ఎంతటి కష్టమైన పనులైనా నేర్పుతో పూర్తి చేస్తారు. తమ వయస్సు కంటే చిన్నవారిలా కనిపిస్తారు. భగవంతుడు నిత్యం మనశ్శాంతితో జీవిస్తారు. చొరవ, సాహసం, పట్టుదల గల వ్యక్తులుగా ఉంటారు. కష్టాలను ఎదిరించి నిలబడగలిగే ధైర్యాన్ని కలిగి ఉంటారు. వీరిలో మంచి మార్పు కూడా ఉంటుందని చెప్పక తప్పదు. అయితే కొన్ని జాతకాలలో ఈ జన్మలో కుజగ్రహం బలహీన స్థితిలో అంటే చెడు స్థితిలో ఉంటుంది. అలాంటి జాతకులు విపరీతమైన శృంగారంలో పాల్గొని డబ్బుని, ఆరోగ్యాన్ని, ప్రతిష్టని పోగొట్టుకోవటం జరుగుతుంది. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మృగశిర నక్షత్రం వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఎలా మరణించారు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. గత జన్మలో ఈ జాతకులు ఇతరుల నిర్బంధం కారణంగా తమకు ఇష్టం లేని కార్యాలు కొన్ని చేసినట్లుగా గుర్తించాలి. జాతకులు ప్రతి పనికి చాలా పథకాలు వేస్తారు, కానీ ఆ పనులు జరగని పరిస్థితి ఏర్పడతాయి. ఈ జాతకులు గత జన్మలో సైనికుడిగానో, దొంగగానో, బానిసగానో, శస్త్రచికిత్స చేసిన వైద్యుడిగానో, దుర్మార్గుడిగానో ఉండటమే కాకుండా ఒక బలవంతుడైన యజమాని దగ్గర పనిచేస్తూ ఆపై ఆ యజమాని కోరిక మీద ఎంతోమంది శారీరకంగా బాధించినట్లుగా గుర్తించాలి. అంటే ఆ వ్యక్తి గత జన్మలో అగ్ని వల్ల కానీ, ఆయుధం వల్ల కానీ, ప్రమాదం వల్ల కానీ, యుద్ధం వల్ల కానీ మరణించినట్లుగా తెలుసుకోవాలి. వీరికి ఆ వాసనలు ఈ జన్మలో కూడా ఉంటాయి. అంటే వీళ్ళు డాక్టర్ చదవకపోయినా వైద్యం మీద ఇష్టత ఉంటుంది. అలాగే సైనికుడిగా కూడా ధైర్య సాహసాలు ఉంటాయి. ఎప్పుడూ శరీరం మీద ఏదో ఒకటి గీసుకుపోవడము, దెబ్బలు తగులుతూ ఉండటమో జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఈ జాతకులు ఈ జన్మలో ఏ కారణం లేకుండానే తాము తప్పు చేసినట్లుగా కుచించుకుపోవటం, అకస్మాత్తుగా ఆగ్రహానికి గురై హింసాత్మకంగా ప్రవర్తించటం వలన పోలీస్ స్టేషన్లు, కోర్టు కేసుల్లో ఇరుక్కోవడం జరుగుతుంది. ఇది తీవ్ర స్వభావం కలది, దూకుడు స్వభావం కలది, కోపం, పగ, ద్వేషం, పంతం కలిగించే తత్వం కలది. దెబ్బలాటలు, తగవులు ఎక్కువగా కలిగిస్తుంది. రక్త సంబంధ సర్వ దోషాలను కలిగిస్తుంది. వాహన ప్రమాదాలు, ప్రలోభాలు, మొండి ధైర్యం, తెగించి పోరాడే స్వభావం కలిగించి స్త్రీల సంసారిక జీవితాల్లో సర్వ అనర్థాలకు కుజుడే కారకుడవుతాడు. కాబట్టి స్త్రీలు ముఖ్యంగా కుజగ్రహాన్ని జీవిత పర్యాంతం ఆరాధించటం శ్రేయస్కరం. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.